జై శ్రీరామ్ అండి. chilakaluripet రామకృష్ణ సేవా సమితిలో 24 ఏప్రిల్ నుండి మే 27 వరకు భగవద్గీత ఉచిత శిక్షణ కార్యక్రమం చేబ్రోలు శ్రీనివాసరావు గురువు గారిచే నిర్వహించబడుతుందండి. ఇలా ప్రతి సంవత్సరం సమ్మర్లో పిల్లలకు సెలవు గనక భగవద్గీత శిక్షణా తరగతులు జరుగుతాయండి. ఒట్టి భగవద్గీత మాత్రమే కాకుండా మన పురాణాలు, ఇతిహాసాలు, అలాగే మన ఋషుల పేర్లు కూడా పిల్లలకి నేర్పిస్తారండి. మనకి రాను రాను వచ్చే కొద్దీ, వచ్చే కొద్దీ చెప్పేవాళ్ళు లేక మన ఋషుల పేర్లు కూడా మనం మర్చిపోతున్నాం. అలాంటి సంస్కృతిని పిల్లలకు అందజేస్తూ ఉన్నారండి. ఇది ఒక చక్కని మంచి అవకాశం. చక్కగా అందరూ ఉపయోగించుకునే విధంగా ఉచిత శిక్షణ అంటే చాలామంది వృధా చేస్తారు. ఉచితాలంటే ఏందో అనుకుంటారు. అందుకోసమే ఉచితం అంటే వృధా అవ్వకూడదని చెప్పి గురువుగారు పిల్లలందరి చేత మంచి సంకల్పం చేయిస్తున్నారు. అది ఎలా అంటే, ప్రతిరోజు భగవద్గీత నేర్చుకున్న తర్వాత ఏ సినిమాలైనా, షికార్లైనా ఎవరైనా సరే ఒకవేళ మోటివేట్ చేసినా వాళ్ళు పక్కకు వెళ్ళిపోకుండా ఉండడం కోసం ఒక మంచి సంకల్పం చేయించారనమాట. ఇవాళ ఫస్ట్ డే అనమాట. అందరినీ ఇంట్రడక్షను. పిల్లలకి భగవద్గీత మీద ఎంత శ్రద్ధ కలగాలో అంత శ్రద్ధ కలగడానికి గురువుగారు చేస్తున్న ప్రయత్నం అన్నమాట ఇదంతా. చాలా చక్కగా వారందరి చేత ప్రతిజ్ఞలు చేయించారు. ఇవాళ ఒక సంకల్పం చేయించారు గట్టిగా, నేను భగవద్గీత నేర్చుకున్నాకే మిగతా ఏ పనులైనా చేస్తాను అని చెప్పి పిల్లలందరూ కూడా బాగా శ్రద్ధగా చక్కగా చెప్పిందంతా విన్నారు. అలాగే వాళ్ళ ఇంకా శ్రద్ధగా రావడం కోసం ప్రతిరోజు అటెండ్ అయిన వాళ్ళకి ప్రైజులు కూడా అండి. భగవద్గీత శ్లోకాలు తప్పుపోకుండా చదివి అప్పచెప్పిన వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు. ఇంకా విశ్వామిత్రుల పేర్లు చెప్పిన వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు. ఇంకా అనేక రకాలైన కథలు చాలా శ్రద్ధగా చక్కగా నేర్పించే ఇలాంటి గురువులు దొరకడం చాలా అదృష్టం అండి.
ఇస్తానని నిర్ణయం తీసుకున్నాను.
ఇది chilakaluripet చౌత్రా సెంటరు, శివాలయం వెనకాల వీధిలో ఉంటుందండి.
నా నిర్ణయానికి తిరుగులేదు
రామకృష్ణ సేవా సమితి పక్కనే రామాలయం ఉంటుంది. చక్కగా ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకొని మీ మీ పిల్లలందరినీ పంపించండి.
భగవద్గీతకి రోజు వస్తాను అని నిర్ణయం తీసుకున్నాను.
అని మరి నిర్ణయం తీసుకున్నావు కదా, మరి ఆ నిర్ణయం తీసుకుంటే ఏం చేస్తావు?
తప్పకుండా భగవద్గీత
ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆ నిర్ణయాన్ని ఉల్లంఘించను. ఉల్లంఘించడం అంటే తప్పను.
తప్పను.
వెరీ గుడ్, కూర్చో. జస్ట్ లిఖితాసి ఆ అమ్మాయి లాస్ట్ టైం ప్రైజ్ కూడా కొట్టింది. హర్షిని లిఖితాశ్రీ, నువ్వా లేకపోతే సరే చెప్పు మరి.
నేను 30 రోజులు భగవద్గీతకి వస్తానని నిర్ణయం తీసుకున్నాను. ఎట్టి పరిస్థితుల్లో.
ఆ నిర్ణయాన్ని నేను తప్పను.
ఎస్ఎస్సి చెప్పు.
నేను భగవద్గీత క్లాస్కి వద్దామని నిర్ణయించుకున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ అది తప్పను.
Very good. కూర్చోమ్మా.
మనకు భగవద్గీత మన జీవితంలో మనకు ఏం కావాలో అది జ్ఞానాన్ని, మేధస్సుని, శక్తిని, ఒక క్రమశిక్షణ, ఒక సంస్కారం, ఇలా పిల్లవాడికి ఏది కావాలంటే అది, పిల్లలకే కాదండి పెద్దలకి కూడా మనకు ఏది లోపం ఉందో అది సరిచేసుకునే అవకాశాన్ని ఒక భగవద్గీతలో నుంచి నేర్చుకోవచ్చు మనం. అలా నేర్చుకోవాలి అంటే మనం ముందేం చేయాలి? నేర్చుకోవాలి. నేర్చుకోవడానికి పిల్లల్ని చక్కగా పంపించండి. భగవద్గీత పట్టుకున్నవాడు డిగ్రీలు చదవకపోయినా వాడి జీవితంలో నిలబడగలుగుతాడు. కానీ ఎన్ని డిగ్రీలు ఉన్నవాడైనా సరే ఒక భగవద్గీత, ఒక మంచి క్రమశిక్షణ, ఒక సంస్కారం అనేది లేకపోతే వాడి జీవితం వ్యర్థమే అవుతుందండి. ఎందుకంటే ఆ సంస్కారాన్ని, ఆ క్రమపద్ధతిని నేర్పించేదే భగవద్గీత కనుక వాడి జీవితంలో యావరేజ్ స్టూడెంట్ అయినా సరే ఎన్ని మెట్లయినా ఎక్కగలుగుతాడండి. ఇది షూర్. ఇది గమనించాలి తల్లిదండ్రులు. అదేవిధంగా శ్రద్ధగా కూడా తల్లిదండ్రులు పంపించాలండి. ఈ ఎండలకి పిల్లలు ఎక్కడ కష్టపడతారులే అని కొంతమంది తల్లిదండ్రులు అశ్రద్ధ చేస్తారండి. అలా అశ్రద్ధ చేస్తే రేపు ఫ్యూచర్‌లో ఇంతకంటే ఎక్కువ కష్టం మీరు పడవలసి వస్తుంది. పిల్లలు కష్టపడకుండా చూసుకోవడం తప్పు కాదు కానండి, అవసరమైన దాన్ని కూడా అందించకపోతే మాత్రం ఫ్యూచర్‌లో బాధపడవలసి వస్తుంది. భగవద్గీత ఉచిత శిక్షణా తరగతుల గురించి తెలియని వారికి మరింత ఎక్కువ మందికి చేరేలాగా ఈ వీడియోని షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది.
భగవద్గీత క్లాసులకి రోజు వస్తాను అని మాటిస్తున్నాను.
క్లాస్కి ప్రతిరోజు అదిగో మాట ఇస్తుంది. Very good. Ayushman భవ. వినండి.
నేను ఈ 30 రోజు భగవద్గీత క్లాస్కి వస్తానని మాటిస్తున్నాను.
ఆహా, ఏదో చిన్న చిన్న వాటి ఓకే, వెరీ అబ్నార్మల్. అబ్నార్మల్ అంటే తప్పనిసరి అయినట్టు తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనం తప్పకూడదు. సరే, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, ఎవరైతే 30 రోజులు వస్తారో, ఏమండి 32 రోజులు టైం ఉంది కదా, 30 అంటారు ఏంటంటే మీరు అనొచ్చు. చివరి 2 రోజులు కూడా మనకి ఫంక్షన్ కేటాయించుకుంటాం. 24 వేల మొదలు పెట్టాం కదా, మళ్ళీ వచ్చే నెల 24తో క్లోజ్ అయిపోయింది భగవద్గీత. 25వ తారీఖు మన కాంపిటీషన్స్ ఉంటాయి, 26వ తారీఖు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ ఉంటాయి. ఆ రోజున అందరు పెద్దలందరూ వస్తారు, పెద్ద పెద్ద వాళ్ళని పిలుస్తాం, వాళ్ళందరి చేతుల మీద గుండా మీకు గొప్ప గొప్ప ప్రైజెస్ ఇస్తారు. ఆ రోజు సుమారుగా ఒక 150-200 మంది వస్తారు. మీ అందరికీ కూడా మీ తల్లిదండ్రులకి మీ చేతనే పాదపూజ చేపిస్తాం. చిట్ట చివరి రోజున 26వ తారీఖున మీ చేత్తో మీ తల్లిదండ్రులకు పాదపూజ చేపించి, ఆ తర్వాత మీ తల్లిదండ్రులు, మీరు, మీ స్నేహితులు, మీ బంధువులు ఎవరన్నా అందరినీ ఆ రోజు తెచ్చుకుంటే వారందరి సమక్షంలో మీకు ప్రైజెస్ అనేది ఇవ్వటం జరుగుతుంది.
సరే, మీరందరికీ గుడ్ న్యూస్ ఏందిరా అంటే, ఎవరైతే 30 రోజులు సెలవు పెట్టకుండా వస్తారో వారందరికీ ప్రైజెస్ ఉన్నాయి. మీరు శ్లోకాలు చెప్పారా చెప్పలేదా, బాగా అందులో ఫస్ట్ వచ్చామా సెకండ్ వచ్చామా రాలేదా వచ్చామా, ఇవన్నీ ఏం లేదు. 30 రోజులు కనుక మీరు ప్రజెంట్ అయితే ఫుల్ ప్రజెంట్ అంటాం దీన్ని. 30 రోజులు ప్రజెంట్ అయినటువంటి వాళ్ళకి మంచి ప్రైజెస్. మనకు ఒక బెస్ట్ ఆపర్చునిటీ. కనుక 30 రోజులు ఎవరైతే సెలవు పెట్టకుండా వచ్చారో వాళ్ళకి ప్రైజ్ గ్యారంటీ. ఓకేనా? ఇది ఒక మీకు గుడ్ న్యూస్. తర్వాత ఇంకొక గుడ్ న్యూస్ మీకు ఏంటంటే, ఎవ్రీ వీక్ మనం ఆ వారంలో నేర్చుకున్నటువంటి వాటి మీద ఒక కాంపిటీషన్ పెడతాం. ఇప్పుడు మనం ఒక 7 రోజులు జరిగింది, ఒక 1 వీక్ అయిపోతుంది. ఈ 1 వీక్లో మనం 10, 15, 20 శ్లోకాలు నేర్చుకున్నాం అనుకోండి. ఈ 10, 15, 20 శ్లోకాల మీద మళ్ళీ ఒక కాంపిటీషన్ పెడతాం. అందులో గెలుపొందినటువంటి వాళ్ళకు కూడా ప్రైజులు ఇస్తాం. చూడండి ఎన్ని ప్రైజులు వస్తున్నాయో. ఫుల్ అటెండెన్స్కి ప్రైజ్ ఉంది, మరలా ప్రతి వారం జరిగేటువంటి కాంపిటీషన్స్లోనూ ప్రైజ్ ఉంది. ఎవ్రీ పార్టిసిపెంట్ కూడా, ఎవరైతే 30 రోజులు వస్తారో వాళ్ళకే కాకుండా ఎవ్రీ పార్టిసిపెంట్ ఉంటారే వాళ్ళకు కూడా ప్రైజ్ ఉంది. అంతేగాని ఎప్పుడో వచ్చేట్లయితే వాళ్ళకి ఇప్పుడు 30 రోజులు లేదో 1-2 రోజులు సెలవు పడింది, 28 రోజులు వచ్చారండి ఏదో అనుకోని సంఘటనల వల్ల సెలవు, వాళ్ళకు కూడా ఇస్తాం, వాళ్ళకి సపరేట్ ప్రైజెస్ ఇస్తాం. అంతేగాని ఒక 4 రోజులు వచ్చి 10 రోజులు వచ్చి నాకు నేను కూడా వచ్చాను కదంటే అట్లా ఇవ్వరు. మినిమం 60 to 80%. 30 రోజులు అనుకుందాం, 30 రోజులకి 80% 24 రోజులు, 60% అంటే సుమారుగా ఒక 20 రోజులు. 20 రోజులు తగ్గకుండా రావాలి. 20 రోజుల లోపల వాళ్ళకి అసలు ఏమీ లేదు, జీరో. ఇక వాళ్ళట చూస్తా ఉండటం. కనుక 60, 80, 100 వాళ్ళకి మాత్రం 100% ప్రైజ్. ఈ 60, 80 వచ్చిన వాళ్ళకే చూస్తాం మాకు, అది కూడా ఆ రోజున పొజిషన్ బట్టి వాళ్ళకి. బట్ 100% వచ్చిన వాళ్ళకి మాత్రం, అంటే 30 రోజులు వచ్చినటువంటి వారికి మాత్రం తప్పకుండా వాళ్ళకి ప్రైజెస్. ఎవ్రీ వీక్ ఉండే కాంపిటీషన్స్లో ప్రైజెస్ ఉన్నాయి. ఇది కాకుండా మనం ప్రతిరోజు కూడా కొంతమంది మహర్షుల పేర్లు చెప్తాం. డైలీ ఒక 5గురనో 4గురనో 6గురనో చెప్తా, ఒక 5గురు పేర్లు తగ్గకుండా చెప్తారు సుమారుగా. ఈ 5గురు పేర్లు మనం రాసుకోవాలి బుక్కులు రాసుకొని, చివరి ఎవరైతే చెప్పినటువంటి మహర్షుల పేర్లు అన్నీ కూడా చూడకుండా ఎవరైతే మ్యాక్సిమం రాస్తారో వాళ్ళకి ప్రైజెస్. మొత్తం 30 రోజుల్లో 35 150 లేదు ఒక 100 మంది పేర్లు చెప్పాను అనుకోండి, వాటెవర్ సీజ్. ఆ 100 మంది పేర్లలో చిట్ట చివరిలో కాంపిటీషన్. ఈ 100 మందిలో 70 పేర్లు, 80 పేర్లు, 90 పేర్లు ఎవరైతే ఎక్కువ రాస్తారో వాళ్ళకి ఫస్ట్, ఎవరైతే వాళ్ళ తర్వాత వాళ్ళకి నువ్వు 100 రాశావు, ఇంకో అమ్మాయి 90 రాసింది, నీకు ఫస్ట్, ఆ అమ్మాయి సెకండ్. ఇంకోళ్ళు ఎవరు 85 రాశారు, వాళ్ళకి థర్డ్. లేదు మొత్తం అందరూ కూడా 60, 70 రాశారు, ఎవరు ఎక్కువ రాస్తే వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్.
ఇలాగ మనకి ప్రైజుల మీద ప్రైజులు. ఇవి కాకుండా ఎవరైతే భగవద్గీత ప్రతిరోజు వస్తారో కొంతమంది పెద్దలు ఏం చేస్తున్నారంటే, వీళ్ళు భగవద్గీత నేర్చుకుందామని వచ్చినటువంటి మంచి పిల్లలు ఇవాళ అందరూ కూడా రకరకాల డ్యాన్సులను, కరాటాలను, కుంఫులను, ఇంకోటి ఏదో నాట్యాలను, గానాలను కాకుండా వీళ్ళు భగవద్గీతకు వస్తున్నారని చెప్పని అప్పుడప్పుడు వచ్చి వాళ్ళు మీకు అదిగో వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి ఏమైనా ఫ్రూట్స్, లేకపోతే కొన్ని బుక్స్, లేకపోతే పెన్స్, లేకపోతే ఇప్పుడు వీళ్ళు వచ్చారు ఇలా మీ అందరికీ భగవద్గీత పుస్తకాలు ఇవ్వటానికని వచ్చారు. అలాగే మరొకరు వచ్చి మరొకటి నన్ను అడుగుతారు, సార్ ఈ పిల్లలకి ఏమి ఇస్తే బాగుంటుందండి. వాళ్ళు ఏం తెచ్చిచ్చారనుకోండి, మనం అది కూడా వాడుకోవచ్చు. అంటే మీ అందరికీ భగవద్గీత నేర్చుకుంటున్నానంటే మీకు అందరికి గౌరవం సమాజంలో. ఎవరైతే మేము భగవద్గీత నేర్చుకుంటున్నామండి అని భగవద్గీత శ్లోకాలు నేర్చుకున్నా, వాటిని మనం చదివినా మరొకరు మిమ్మల్ని చూసి అమ్మో ఈ అమ్మాయికి భగవద్గీత శ్లోకాలు వచ్చినాయిరా అని గౌరవిస్తారు. మీకు ఎంతో వాళ్ళు పూజ్యభావం చూస్తారు మిమ్మల్ని. అటువంటిది భగవద్గీత. మరి ఇటువంటి భగవద్గీతకి గుర్తుపెట్టుకోండి, ఎవరైతే మాట ఇచ్చారో మిగతా వాళ్ళందరూ కూడా మాట ఇవ్వలేదు, కానీ మీకు మీరుగా అయినా సరే ఇప్పుడు అందరి మీద సామూహికంగా ఒక మనం నిర్ణయం తీసుకుందాం. నేను అన్నట్టుగా అందరూ అందాం అని తర్వాత గ్రంథంలో ఇవాళ మొట్టమొదటి శ్లోకం నేర్పుతాం. అందరు లేచి నిల్చోండి, రెండు చేతులు జోడించండి, నా కళ్ళే చూడండి అందరూ, దృష్టి పక్కగా పోకూడదు, నన్నే చూడాలి. నేను అన్నట్లుగా అనాలి. ఓ భగవంతుడా, నేను ఈ రోజు నుండి భగవద్గీత శ్లోకాలను నేర్చుకునేందుకు శ్రీ రామకృష్ణ సేవా సమితి నందు ప్రతిరోజు వెళ్ళగలందులకు నాకు మంచి బుద్ధిని, శక్తిని, అవకాశాన్ని నాకు కలిగించు తండ్రి. ఈ భగవద్గీతను నేర్చుకునేందుకు 30 రోజులు అటెండెన్స్ అయ్యేందుకు నాకు ఎటువంటి ఆటంకములు అనారోగ్యములు కలుగకుండా నన్ను కాపాడి రక్షించు తండ్రి. ఆ శ్రీకృష్ణ పరమాత్మను హృదయంలో మనం కళ్ళు మూసుకొని ఒక్కసారి ధ్యానం చేద్దాం. అందరు కళ్ళు మూసుకోండి. శ్రీకృష్ణుడి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని అలా చూడండి. ఆయన పైన ఎక్కడుంది? నెమిలి పింఛము తలలో, అదిగో చేతిలో మురళి, ఆయన ముఖం ఎంతో చిరునవ్వుతోటి, అదిగో ఆయన మెడలో తులసిమాల, అదిగో ఆయన పాదాల్ని అలాగా మీరు స్పర్శించి నమస్కారం చేసుకోండి. 3 సార్లు ఆయన పాదాల్ని నమస్కరిస్తూ, అయ్యా నాకు నా నిర్ణయాన్ని నేను కట్టుబడి ఉండేటట్లుగా ఎటువంటి ఆటంకాలు కలగకుండా నన్ను ఆశీర్వదించయ్యా అని మనసులోనే ఆయన పాదాలకు మరొక్కసారి మళ్ళీ నమస్కరించుకోండి. ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు, భావించండి. తథాస్తు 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 అని ఆయన మీకు ఆశీస్సులు అందించాడు. చిన్న కళ్ళు తెరవండి. గీతా మకరందం. పిబా అంటే త్రాగు, పిబా అంటే త్రాగు, పిబా పిబా అంటే త్రాగు త్రాగు. గీత భగవద్గీత అనేటువంటి మకరందం తేనెను. ఓ మనసా, ఈ వేస్ట్ వ్యవహారాల్లో దేనికే తిరుగుతావు, అదిగో భగవద్గీత అనేటువంటి ఆ తేనెను బాగా త్రాగవే ఓ మనసా. పిబా పిబా గీతా మకరందం చేతో భృంగా భ్రమసి వృధా భవమరుభూమౌ విరసాయ గీతా మకరందం యదుపతి ముఖ కమల భవాఢ్యం యదుపతి ముఖ కమల భవాఢ్యం యదుపతి ముఖ కమల భవాఢ్యం. యదుపతి యదువంశానికి పతి ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ. ముఖ ఆయన నోట్లో నుంచి, కమల, కమలం అంటే ఏంటి? అది లోటస్. ఆయన ముఖ పద్మము నుండి భవాఢ్యం వెలువడినటువంటి ఆ గీత అనే మకరందాన్ని, గీత అనే తేనెనే పానము చేయవే ఓ మనసా. ఒక్కసారి శ్లోకం చూడండి. చేతో భృంగా భ్రమసి వృధా భవమరుభూమౌ విరసాయాం పిబ పిబ గీతామకరందం యదుపతి ముఖ కమల భవాఢ్యం.
ఇప్పుడు మనకి ఒక 100 పుస్తకాలు నాగరాజు గారు లాయర్ అండి, గుంటూరు. ఆయన మనకి స్పాన్సర్ చేశాడు. పిల్లలకి ఇలా నేర్పిస్తున్నామంటే, అంటే ఇంకా ఎవరైనా స్పాన్సర్ చేయాలనుకుంటే స్పాన్సర్ చేయొచ్చండి. ఓన్లీ బుక్స్ పంపండి చాలు.
నాగరాజు గారు ఆయన పేరు, లాయరు. నేను అడిగాను ఇలా కావాలని, ఓకేనా?
సరే సరే, నువ్వే దగ్గరికి ఇచ్చేసి.
అంతవరకు ప్రచారం చేస్తూ ఉన్నాం. సో మీరు బాగా నేర్చుకోండి అమ్మ, ఒక్కరోజు కూడా సెలవు పెట్టకండి. దీనికంటే ఇంపార్టెంట్ ఏదీ లేదు లైఫ్లో. దీన్ని పట్టుకోండి, వదిలిపెట్టకండి. ఎక్కడికి వెళ్ళినా బ్యాగ్లో పెట్టుకోండి, సరేనా? మీరు ఏ ప్రయాణంలో ఉన్న చిన్న బుక్కే కదా, బ్యాగ్లో పెట్టుకోండి, ఎక్కడైనా మీ వెంట పెట్టుకోండి, సరేనమ్మా?
భగవద్గీత గురించి తెలుసుకున్న దగ్గర నుంచి మేము స్వయంగా పంచుతూ వచ్చామండి. తెలుసుకున్న దగ్గర నుంచి అంటే ఒక్కరమే పంచడం వల్ల ఏంటంటే బడ్జెట్ ఒక్కోసారి లేక ఆగిపోతుంది. అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్కరిని భాగస్వామ్యాలు చేయాలని ఇందులో దాతలు ఎవరైనా ఇస్తే మాత్రం బుక్స్ తీసుకుంటున్నామండి. అలాగే ఇవ్వలేని వాళ్ళు ఉంటే మా దగ్గర వచ్చి బుక్స్ తీసుకోవచ్చు. మాది షాప్ అండి, కృష్ణవేణి మగ్గం డిజైన్స్ షాపు. ఇక్కడ మీకు బుక్స్ దొరుకుతాయి. అలాగే మీరు సొంతంగా చేయాలనుకుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క 10 బుక్స్ పంచండి, ఎక్కువ అవసరం లేదు. ఒక్కొక్క బుక్ 15 రూపాయలు, సింపుల్గా 150 రూపాయలు ఖర్చు. మీరు సొంతంగా పంచిన అనుభూతి కలుగుతుంది, మీకు ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాగే బయటికి రావడం కుదరని వాళ్ళు ఆన్లైన్లో నేర్పిస్తున్నారండి భగవద్గీత శ్లోకాలు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మమ్మల్ని సంప్రదిస్తే కనుక గ్రూప్లో యాడ్ చేస్తామండి. ఆన్లైన్లో డైలీ 11:30 నుండి 1:30 వరకు క్లాస్ రన్ అవుతుందండి. శ్రద్ధ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఎంతమందికి వీలైతే అంత ఎక్కువగా షేర్ చేయండి. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఇంటింటికి భగవద్గీత అనే నినాదంతో పనిచేస్తూ ఉన్నామండి మేము. సో ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ ఒక 10 బుక్స్ పంచండి ఖచ్చితంగా. అలాగే ఆ 10 మందికి చెప్పండి ఇంకొక 10 బుక్స్ పంచమని. ఇలా ప్రతి ఒక్కరికి ఇంటికి భగవద్గీత వెళ్ళాలి. భగవద్గీత విన్న చెవులకి, చూసిన కళ్ళకి, చదివిన నోటికి, ఇలా చదవటం అది ఇది రాదు అన్నవాళ్ళు ఓన్లీ స్పృశించి ఒక పువ్వును పెట్టి మనస్ఫూర్తిగా నా మనసులో దేవుణ్ణి స్మరించుకొని ఆ భక్తి భావం అనేది చూపించారనుకోండి, భగవంతుడు పరవశించిపోతాడు, మీకు మిమ్మల్ని అనుగ్రహించేస్తాడండి.
సంయమ్య కర్మేంద్రియాణి సంయమ్య యాస్తే మనసా స్మరన్ యాస్తే ఇంద్రియార్థాన్ విమూఢాత్మా. ఇంద్రియార్థాన్ విమూఢాత్మా. మిథ్యాచారః స ఉచ్యతే.
ఈ చిన్నారి చూడండి ఎంత చక్కగా శ్లోకాన్ని స్పష్టంగా చదువుతుందో. రామకృష్ణ సేవా సమితి గబ్బిటివారి వీధిలోని దారి మీకు కొంచెం ఈజీగా అర్థమవుతుందని పెట్టానండి. ఈ రామాలయం పక్కనే చిన్న సందులో నుంచి లోపలికి వెళ్ళాలి. అలాగే ఇప్పుడు చదువుతున్న ప్రతి ఒక్క పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు. తెలుగు అస్సలు సరిగ్గా రాదు. ఖచ్చితంగా తెలుగు బాగా రావాలన్నా కూడా ఈ భగవద్గీత ఒక్కదాని వల్లే తెలుగులో 100కి 100 మార్కులు వస్తాయండి. Bye bye. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please subscribe.